నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Srikanth, Ganga with S R K YouTube channel. Friends, ఈరోజు మీ గురించి చాలా మంచి వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. నా ఈ ఛానల్ పెట్టిన చరిత్రలోనే ఇలాంటి మ్యాటర్ చెప్పడం ఇదే మొదటిసారి ఫ్రెండ్స్. కాకపోతే వీరు మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా విని దాన్ని ఫాలో చేస్తే మాత్రం చాలా బెటర్ వీడియో ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేస్తూ ఉన్నారంటే దీనికి మాత్రం మీకు రీజన్ దొరకదు. నేను చెప్పిన దాంట్లో మీకు తప్పులు కనిపిస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే మీరు కంటిన్యూగా చూడండి. ఇంతవరకు నేను చెప్పే జనరల్ నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ అని చెప్పాను ఫ్రెండ్స్. జనరల్ నాలెడ్జ్ కాకుండా ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే ఫ్రెండ్స్, ఎన్నాళ్ళు ఈ నక్కల వేట కొడితే కుంభస్థలాన్ని కొడదాం అనే ఆలోచనతోటి ఈరోజు నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి నేను ఈ వీడియో తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి వీడియో, ఏ వీడియో నా వీడియోని కాదు, ఏ వీడియో చూసినా కానీ ప్రెజర్లో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే జనరల్ నాలెడ్జ్ గురించి చెప్పడం జరుగుతున్నది, లేదా మీ గురించి చెప్పడం జరుగుతున్నది, లేదా ఫేక్ గురించి చెప్పడం జరుగుతున్నది. ఇలాంటి ఫేక్ బారిన మీరు పడద్దు అని చెప్పేసి వీడియోలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ప్రెజర్ ఉంది కాబట్టి, అది గవర్నమెంట్ ప్రెజర్ కాబట్టి. ఎందుకంటే మన నిధుల గురించి మాట్లాడితే మన ఇండియా వేజ్లో భూమి లోపల ఏదున్నా కానీ చట్టరీత్యా నేరం అది. ఎందుకంటే గవర్నమెంట్కు సంబంధించింది కాబట్టి, గవర్నమెంటే దాన్ని చూసుకుంటుంది కాబట్టి మనం దాని గురించి ట్రై చేసినా కానీ, దాని గురించి రెచ్చగొట్టే వాక్యాలు కానీ, దాని గురించి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చినా కానీ గవర్నమెంట్ పరంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు నా వీడియో కాదు ఏ వీడియో చూసినా కానీ జనరల్ నాలెడ్జ్ ప్రకారం అని చెప్తూ ఉంటారు. లేదంటే ఇలాంటి చెయ్యొద్దు, ఎక్కడో ఒక దగ్గర జరుగుతాయి, నువ్వు జరగవు, కొందరు ఫేక్ చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఫేస్ చేసేది మేము ఫేస్ చేయొద్దు, మాకు రిస్క్ వద్దు, మేము చెప్పేది ఏదో చెప్పుకొని వెళ్ళిపోదామన్న ఆలోచనలో చెప్తూ ఉంటారు. కాకపోతే ఇవాళ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందే చెప్పాను, కొడితే కుంభస్థలాన్ని కొడదామన్నట్లు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మంచి వీడియో తీసుకొస్తాను ఫ్రెండ్స్, మంచి వీడియో తీసుకొని వస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను. అలాంటిదే ఒక బెటర్మెంట్ వీడియో ఇవాళ నేను మీకు ఇస్తున్నా అని నేను అనుకుంటున్నా. మీకు ఎలా అనిపిస్తుందో మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇంతకు ముందు మనం గుప్త నిధుల గురించి చూసాం. ప్రతి ఒక్క గుప్త నిధి మీద శక్తులు ఉంటాయి, గుప్త నిధి మీద బంధనాలు ఉంటాయి, గుప్త నిధి మీద త్రిశూలం ఆకారాలు ఉన్నాయి, గుప్త నిధి పైన శంకు ఆకారాలు ఉన్నాయి. గుప్త నిధి జోలికి వెళ్తే మనకు పుట్టుక ఉండదు, ఒకవేళ గుప్త నిధిని తీసినా కానీ బ్లడ్ కక్కుకొని చచ్చిపోతారు, గుప్త నిధి తీసిన వారి ఫ్యామిలీ ఉండదు అని చెప్పేసి చాలా చాలా వీడియోలు మనం చూసాం ఫ్రెండ్స్. దానికి ఆపోజిట్గా వీడియో చేయాలని నేను చాలా రోజుల నుంచి నేను ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ కుదిరింది. కాకపోతే ఇవన్నీ అవన్నీ ట్రై చేసిన తర్వాతనే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ శక్తులు అన్న ప్రకారం చెప్తే శక్తులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు దేవుళ్ళని మనం ఎంత నమ్ముతామో శక్తుల్ని కూడా అలానే నమ్మాలి కాబట్టి శక్తులు ఉన్నాయి. కాకపోతే ఎలాంటి నిధులపైన శక్తులు ఉన్నాయి, ఎలాంటి నిధులపైన శక్తులు లేవు, ఎలాంటి నిధులపైన మనం ఈజీగా తీసుకోగలుగుతామని చెప్పేసి దీని గురించి నా ఛానల్ మీరు చూసే ఉంటారు. నాలుగైదు సంవత్సరాల గురించి సెర్చ్ చేసి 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 ఈరోజు మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాకపోతే నాకు చాలా లైక్స్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అంటే నాకు పర్వాలేదు, దాని గురించి నేను పట్టించుకోను. లైక్స్ చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. లైక్స్ మీరు చేస్తూ ఉంటే నాకు కూడా మోటివేషన్ ఉంటుంది. నేను కూడా ఇంకా బెటర్మెంట్ వీడియోస్ ఇంకా బెటర్మెంట్ వీడియోస్ తేవాలని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటాను. కాకపోతే నాకు మోటివేషన్గా లైక్స్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ నేను అంత ఏం లేదు, నేను అనుకునేది ఒకటే, నా వల్ల ఒక్కళ్ళు మారి ఒక్కళ్ళు బాగుపడితే ఒక పేదవాడికైనా కానీ ఒక వెయ్యి మంది నాకు ఇంతవరకు ఓ six thousand seven thousand subscribers ఉన్నారు. దాంట్లో ఒక్కరు మారినా కానీ నా నేను చేసేదానికి న్యాయం జరుగుతుందన్న చిన్న ఆలోచన మాత్రమే. అందుకే నేను చేసే ఇప్పుడు నేను ఇప్పుడు కూడా అడిగేది ఏంటంటే నాకు మోటివేషన్ గురించి ఒక లైక్ చేయండి అని మాత్రమే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, మీ ఫ్రెండ్స్ చేయండి నేను అడుగుతలేను. ఎందుకంటే నాకు మోటివేషన్ కావాలి కాబట్టి నేను లైక్స్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది కాబట్టి నేను లైక్ చేయండి అని చెప్పేసి మీకు కోరుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకో విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, నేను నాకు తెలిసింది నేను మీ అందరితో పంచుకోవాలి, అందరికీ చెప్పాలని నేను ఆలోచనలో ఉన్నాను. కాకపోతే ఇలాంటి వీడియోలు చేయడం వల్ల కూడా నాకు బయట కూడా నేను చెప్పుకోలేకపోతున్నా, నాది ఈ ఛానల్ ఉంది, నేను ఇలాంటి చెప్పగలుగుతానని చెప్పేసి నేను చెప్పుకోలేకపోతున్నాను. అయినా కానీ ఏదో ఒకటి చేయాలి, నా వల్ల కొందరైనా బాగుపడాలన్న చిన్న ఆలోచనతోటి పేదవాళ్ళకి ఏ ఒక్కరికైనా కానీ ఒక ఐదారు వేల మందిలో ఒక్కరిద్దరుగా బాగుపడ్డా కానీ దానికి ఫలితం నాది కాదా. ఒక ఐదారు మంది నా వల్ల మంచిగా ఆలోచించినా కానీ దానికి ఫలితం నాది కాదా అన్న చిన్న ఆలోచనతో, ఎందుకంటే నా ఈ ఛానల్ వల్ల నేను చెప్పే వీడియోల వల్ల నా ఫ్యామిలీ కూడా నాది ఛానల్ ఉంది, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పుకోలేని పరిస్థితిలో కూడా నేను ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి నా గురించి ఆలోచించకుండా నేను ఏదో చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి నేను అదే చెప్తున్నాను. అందరికీ జనరల్ నాలెడ్జ్ అని చెప్పాను, ఇంకా ఏదో బెటర్మెంట్ వీడియో తీసుకొస్తానని చెప్పాను. కొన్ని వీడియోలలో అయితే ఈ మంత్రాలు తంత్రాలు కాకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి దాని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా అని చెప్పేసి చాలా వీడియోలలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాంటిదే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాకు కావాల్సిందల్లా ఒకటే, మీ సపోర్టు. ఎందుకంటే నేను ఈ ఇలాంటి ఛానల్లో నేను ఇలాంటి వీడియోలు చేస్తున్నా అంటే పక్కన వాళ్ళు కూడా ఏంటో అని చెప్పేసి ఒక వేరే ఫీలింగ్లో చూస్తూ ఉంటారు. అలా కాకుండా నేను వాళ్ళందరినీ పట్టించుకోకుండా, నా పక్కన వాళ్ళ నా ఫ్యామిలీని పట్టించుకోకుండా నా సబ్స్క్రైబర్స్ నాకు ముఖ్యం అని చెప్పేసి ఇలాంటి వీడియోలు తీస్తున్నా అని అంటే నాకు మీ సపోర్ట్ ఎంత ఉండాలన్న చెప్పేసి నేను అనుకోవట్లేదు, ఇంకా మీరు అనుకోవాలి. అలాంటి నేను పక్కన పెట్టేసి ఇయ్యాల రేపు ఎలా ఉందంటే మన ఇంట్లో మాటలు ఎవరు పట్టించుకోరు, మన ఇంట్లో వాళ్ళు ఎంత తిట్టినా పట్టించుకోరు. కానీ పక్కన వాళ్ళు ఒక్క మాట అన్నా కానీ కూడా మనం చాలా ఫీల్ అవుతారు. అలాంటి పరిస్థితుల్లో కూడా నా పక్కన వాళ్ళని, నా ఫ్యామిలీ మెంబర్స్ని, నా చుట్టాలని, నా బంధువుల్ని వదిలేసి నేను మంచి మంచి వీడియోస్ నా సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి అనుకుంటున్నా అంటే మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. నేను ఎంతగా మీకు ప్రిఫరెన్స్ ఇస్తున్నానో అలాగే మీరు కూడా నాకు ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలోకి వెళ్తే ఎలాంటి నిధి పైన శక్తులు ఉంటాయి, ఎలాంటి నిధి పైన శక్తులు ఉండవు, ఎలాంటి నిధి పైన ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అని చెప్పేసి మనం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. నిధి పైన శక్తులు ఉన్నా లేకపోయినా మీరు ఒక్కటి గమనించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ నిధి అన్నది మనకు భూమి లోపల ఉన్నప్పుడు అది ఒక్క సైనైడ్గా తయారవుతుంది. అది మూసిపెట్టి ఉండ ఉండడం వల్ల అది సైనైడ్గా తయారవుతుంది. అదే ఒకటి రాగి వస్తువు లాంటిది మన భూమిలో ఉన్నప్పుడు దానికి కరెంట్ అనేది జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఆ కరెంట్ అనే భూమిలో ఇన్ని సంవత్సరాలుగా ఉన్నప్పటి నుంచి కరెంట్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి కొందరు కొందరికి ఆ దాన్ని ముట్టుకోగానే షాక్ కొట్టినట్లు చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఏ శక్తి వల్ల కాదు, మీరు గమనించుకోవాలి. భూమిలో ఉండడం వల్ల ఒక రాగి బిందె కానీ ఒక రాగి వస్తువు ఏదైనా కానీ భూమిలో ఉండడం వల్ల అది ఆర్పిగా జనరేట్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కొన్ని కొన్ని కాయిన్స్ తోటి రైస్ పుల్లింగ్ అని చెప్పేసి కొన్ని కొన్ని ఆ కాయిన్స్ చుట్టూ అగ్గిపుల్లలు పెడితే కాలిపోవడం కానీ, కొన్ని కొన్ని కాయిన్స్ చుట్టూ బియ్యపు గింజలు పెడితే మాడిపోవడం కానీ, లేకుంటే వీటిని ఆకర్షించడం కానీ ఇలాంటి ఉన్నాయో లేవో నాకు తెలియదు. కానీ భూమిలో కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత మాత్రం జరిగేది ఆ రాగి వస్తువుతోటి ఇదే. కాకపోతే ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే వీడియో ఇంకా ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా ఎక్స్పెరిమెంట్ ఇంకా ఏంటంటే ఇంకా పైకి ఏంటంటే ఫ్రెండ్స్, మనము ఈరోజు చెప్పుకునేది ఎలాంటి నిధి పైన ఎలాంటి శక్తులు ఉంటాయి అని చెప్పేసి. ఫ్రెండ్స్, నిధి పైన శక్తులు ఉంటాయి, శక్తులు ఉంటాయి, శక్తులు ఉంటాయి, ఓకే ఉంటాయి, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే మానవాళి ఉన్నది నమ్మకాన్ని పట్టుకొని మనం ఒక దేవుణ్ణి నమ్మి నడుస్తున్నాం కాబట్టి దేవుళ్ళు దయ్యాలు ఉంటాయి కాబట్టి నమ్ముదాం. కాకపోతే శక్తి ఎలాంటి నిధి పైన ఉంటుంది, ఎలాంటి నిధి పైన ఉంటుందంటే ఒక రాజులు కానీ మహారాజులు కానీ వాళ్ళు యుద్ధానికి ఎవరైనా దండయాత్రకు వాళ్ళ రాజ్యం మీద దండయాత్ర చేసినప్పుడు వాళ్ళు దాచిపెట్టే నిధి అనే దాని మీద శక్తులు ఉంటాయి. వాళ్ళు నిధిని దాచిపెట్టినప్పుడు, వాళ్ళ రాజ్య సంపదని దాచిపెట్టినప్పుడు వాళ్ళ రాజ్య గురువులు ఉంటారు కాబట్టి వాళ్ళ రాజ్యంలో అందరూ ఉంటారు కాబట్టి, ఇంకా నేను వేరే వేరే పేర్లు తీసుకోవడం లేదు, అందరూ ఉంటారు కాబట్టి దాన్ని బంధనాలు చేయడం జరుగుతుంది. దాన్ని ఎలా తీయాలో అని చెప్పేసి దా ఆ వాళ్ళు చేసిన శాసనాల్లోనే, బంధనం చేసిన శాసనాల్లోనే ఓపెన్ చేయడం కూడా వాళ్ళ దగ్గర ఉండడం జరుగుతుంది. అలాంటి కాలక్రమేణా పక్క జరిగినప్పుడు అలాంటి శాసనాలు ఓపెన్ చేసే శాసనాలు మన దగ్గర ఉండవు కాబట్టి అలాంటి నిధి జోలికి పోతే మనకు హాని కలుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కొందరు కొందరు ఎలా అంటే నేను ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టరు, సర్పంచ్ ఇలా ఈ టైప్ ఆఫ్లో మనం ఆ కాలాన్ని డివై డివైడ్ చేసుకొని మనం నడుచుకున్నప్పుడు రాజులు అనే వాళ్ళు ఒక సీఎం పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు కాబట్టి అప్పుడు వాళ్ళు బంధనాలు చేస్తారు అక్కడ. ఎందుకంటే పెద్ద మొత్తంలో నిధులు ఉంటాయి కాబట్టి. ఆ తరువాత ఏంటంటే రాజ్యం మొత్తంలో ఉండే నిధి వేరు, మామూలుగా మన ప్రజలు దాచుకునే నిధి వేరు. కాబట్టి ఆ తర్వాత ఏమన్నా కానీ కొంత ఒక యాభై, అరవై, వంద కిలోలైనా కానీ ఇది నార్మల్ నిధి కిందికి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు బంధనాలు చేస్తారు, కాకపోతే నార్మల్ బంధనాలు చేస్తారు. ఒక సీఎం టైప్ ఆఫ్లో వేరే ఉంటుంది సెక్యూరిటీ, మన ఎమ్మెల్యే టైప్ ఆఫ్లో సెక్యూరిటీ వేరే ఉంటుంది, సర్పంచ్ టైప్ ఆఫ్లో సెక్యూరిటీ వేరే ఉంటుంది. అందుకనే ఈ నార్మల్ ప్రజలు చేసినప్పుడు బంధనాలు చేయొచ్చు. ఎందుకంటే కనికట్టు బంధనాలు చేస్తారు వాళ్ళు. ఏంటంటే దాని ముందుకు వచ్చినా కానీ ఒకవేళ వర్షాలు పడి ఏదైనా ఇప్పుడు మన పొలంలో పెడతారు, దాన్ని నాగలతో తవ్వినప్పుడు అది బయటకు వచ్చినా కానీ కనికట్టు బంధనాలు చేయడం జరుగుతుంది. అందుకనే దీంట్లో కొద్దిగా శక్తి తక్కువ ఉండడం జరుగుతుంది. కాకపోతే అన్నిట్లో గుర్తుంచుకోండి, రాగి అనే వస్తువులో పెట్టింది ఏదైనా కానీ అది పవర్తో సమానం. దాన్ని ఆచితూచి చేసుకోవాలి, చేసుకోవచ్చు, ఆచితూచి చేసుకోవచ్చు. తర్వాత జనరేషన్ ఏంటంటే అప్పట్లో బ్యాంకులు లేవు కాబట్టి ప్రజలు ఎక్కడో దాచిపెట్టుకోవాలో తెలియదు కాబట్టి భూమిలో పెట్టేవారు. అలాంటి సాధారణ గుప్త నిధులు, సాధారణ నిధులు అవి. అప్పట్లో సాధారణ డబ్బులు వాళ్ళకి, ఇప్పుడు మనకు సాధారణ నిధులు. అంటే వాళ్ళు ఎలాంటి బంధనాలు చేయరు, ఎలాంటి మంత్రాలు చేయరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మా అరే మా అమ్మ చనిపోయిందిరా, మా కొడుకు మీద ఆశ చాలా ఉండే, మా డాడీ చనిపోయిండు, లేకుంటే మాకు నాకు కొడుకు పుట్టాలన్న ఆలోచన ఉండే, బిడ్డ పుట్టాలన్న ఆలోచన ఉండే, ఇలాంటి ఆలోచన వల్ల నా ఆస్తి ఎవరికి దక్కుతుందన్న చిన్న ఆలోచనతోటి వాళ్ళు ఆత్మలుగా మారి ఆ నిధిలో ఉండడం జరుగుతుంది. కాకపోతే వీళ్ళు పెద్ద ఎఫెక్ట్ చేస్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనము ఇప్పుడు పాటించే మంత్రాలు సత్యాయుగంలో పాటించారు, అవి చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఎందుకంటే అప్పటి జనరేషన్ వాళ్ళు సత్యంగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ మంత్రాలు కూడా పనిచేశాయి.
ఇప్పుడు కలియుగంలో అవే మంత్రాలు వాడితే మామూలుగా అంటే పని చేస్తున్నాయి అనుకోండి, దాని గురించి నేను చెప్పట్లేదు, మామూలుగా. అలాగే వాళ్ళు అప్పుడు వేసిన వాళ్ళ ఆత్మలు కూడా ఇప్పుడు అంత పవర్గా పనిచేస్తాయని చెప్పేసి నేను ఊహించట్లేదు. ఇంకోటి లాస్ట్, మనకు నిధి ఎలాంటిది దొరికితే వెళ్ళి తీసుకొచ్చేయచ్చు అనే చిన్న ఆలోచనతో మేము చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు ఎలాంటి నిధి అంటే ఎక్కడైతే నీళ్లు లేవో, అంటే నిధి ఎక్కడ ఉంటుంది, ఎలా కనిపెట్టాలి అనుకుంటారు కదా. నేను ఈ చెప్పే నిధులు ఉండొచ్చు, పవర్ఫుల్ నిధులు ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక భూమిలో పాతిపెట్టిన తర్వాత భూమిలో యక్షిణీ దేవతలు ఉంటాయి కాబట్టి భూమిలో ఏదున్నా కానీ వాళ్ళ సొమ్ముగా వాళ్ళు భావిస్తారు. కాబట్టి యక్షిణీ దేవతలు అంటే వాళ్ళు లేడీస్. అదే బంగారం అంటే లేడీస్కు చాలా ప్రీతి. అలాంటిది భూమిలో ఉంటే వాళ్ళు ఏడుస్తారా? వాళ్ళు యక్షిణీ దేవతలు. కాబట్టి దాని గురించి కొద్దిగా తర్వాత మాట్లాడుకుందాం. కాకపోతే నిధి ఎక్కడ ఉంటుంది, సాధారణ నిధి అని చెప్పేసి నేను అనేది ఏంటంటే, మామూలు నిధి ఎక్కడైతే నీళ్లు ఉండకుండా పుట్టగొడుగులు పై బంగారం ఉన్నది వేడి కాబట్టి దాని చుట్టుపక్కల మట్టి చాలా ఈజీగా రే ఇసుకలాగా పైకి వెళ్తుంది కాబట్టి చేతితోటి తీసినా వెళ్తుంది. పుట్టగొడుగులు ఎక్కడైతే నీటి జాడ లేకుండా పుట్టగొడుగులు అయితే కనిపించాయో మీకు, దాన్ని తవ్వండి, పర్వాలేదు తీయండి. కాకపోతే ముఖానికి మాస్కు, ఇంతకుముందే చెప్పాను, ఆ భూమిలో ఉండడం వల్ల అది సైనైడ్ లాగా తయారవుతుంది కాబట్టి ముఖానికి మాస్కు, చేతులు బ్లౌజులు వాడి దాన్ని తీయండి తప్పకుండా. మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. నాకు కూడా అలాంటివి కనిపిస్తే నేను అస్సలే వదలను. కాకపోతే నేను మీరు గమనించండి, ఈ వీడియోనే ఫస్ట్ నా ఎన్ని వీడియోలలో ఇలాంటి వీడియో, ఇదే వీడియో లాస్ట్ అని మాత్రం నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు నాకు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను, ఇంకా మంచి మంచి ఎక్స్పెరిమెంట్స్ చేసి మీ ముందు ఒక వీడియోస్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది అనుకుంటున్నాను, మళ్ళీ లెంత్ అయిందని చెప్పేసి కూడా కామెంట్లు వస్తాయి. అందుకే ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ద్వారా నేను ఒక వెయ్యి లైక్స్ అన్నా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోకి నాకు లైక్స్ వస్తే ఇంకో వీడియోకి ఇంకా మోటివేషన్గా ఇంకా మంచి వీడియో చేయాలని కావాల్సి ఇంకా మీ ముందు వీడియో తీసి మీ ముందే చూపించాలని, లైవ్లో చూపించాలని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు ఒక్కొక్క ఏనుగు బలంతో సమానం కాబట్టి ఫ్రెండ్స్ నాకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వారు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. అది నా బాధ్యత. మీరు నాకు మోటివే మోటివేషన్ చేసిన తర్వాత మీ ముందుకు మంచి వీడియోలు తీసుకురావడం నా బాధ్యత ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఈ వీడియో మంచిది, చాలా మంచిది అని చెప్పేసి నా ఒపీనియన్ ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందన్నది మీరు కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మీకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో నాకు మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.